కంచి నగరమందున నివసించుడు నందయ్యను నా నామమురా. కంచి నగరమందున నివసించుడు నందయ్యను నా నామమురా. బాల బాలిక కెల్లల నేను బాగుగా విద్యలు చెప్పెదరా. నందయ్యను నా నామమురా. తెలుగు సంతము తేట తెల్లముగ తెరవెరుంగ విన చెప్పెదరా. తెరవెరుంగ విన చెప్పెదరా. తారుని పువ్వుల మాలల వెలసిన పురహరుడే స్మరించెదరా. పురహరుడే స్మరించెదరా. కంచి నగరమందున నివసించుడు నందయ్య నా నామమురా. నందయ్యను నా నామమురా. ఈ కంచి నగరమందున్న బాల బాలికలకు విద్యలు చెప్పేటి గురువుని నేను. నా నామము నందయ్య పంతులు అని అందురు.
ఈ కంచినగరం అంటే శివకంచిపురం లోపల విద్య చెప్తావు గురువు, చదువులు చెప్తావు.
అవును స్వామి. అవు.
ఎవరికి వచ్చినా వాళ్ళకి చదువు చెప్తావు.
అవును అవును స్వామి.
పేరు
నందయ్య పంతులు అని.
నందయ్య పంతులు. పేరేమో నందయ్య, చదువు చెప్పేందుకు పంతులు అంటే నందయ్య పంతులు అంటారు.
అవు. పంతులు
గురువుగారు మీకు ఇదే వందనములు.
అది నమస్కారం సిరియాల.
పంతులు నందయ్య పంతులు వచ్చినట్టు సూరరం కృష్ణయ్య భక్తులను అనుగ్రహం సమర్పిస్తున్నాడు. సూరరం భక్తులకు కాశీ విశ్వనాథుడు కష్టం రాకుండా చూడాలి. ఇక్కడ నందయ్య పంతులకు ముఖరాజు ఇప్పుడు నడుస్తున్నది మల్లికార్జున ఆట లోపల మల్లయ్య ఆట లోపల ఐదవ మల్లయ్య అంటే లాస్ట్ శిల మల్లయ్య పాత్ర వేసిండు. గొల్ల కృష్ణయ్య గారు వంద రూపాయలు సమర్పిస్తున్నాడు. ఇంతకుముందు పెద్దగుంట వేషం వేసిండు. కృష్ణయ్యకు ఆపద రావడాన్ని మేము కోరుకుంటున్నాము.
గురువుగారు ఏదో ఆలోచిస్తున్నారు.
ఏమీ లేదు నాయనా, నిన్న నేను చెప్పిన పాఠము జ్ఞాపకం చేస్తిరా?
చేసినాం గురుగారు.
ఏ ఏది ఒకసారి తెలుపుము నాయనా.
వందే శివ ఉమాపతి, వందే శివం సుమం, వందే శివ ఉమాపతి సురగురం, వందే జగత్కారణం పశినాం, వందే సూర్య శశాంకం వయనం శివం శంకరం.
ఆహా సిరియాల, ఇంత చక్కగా నేర్చినావయ్యా. నీవు నా శిష్యుడమైనందుకు చాలా గౌరవం ఉంది నాయనా.
గురువుగారు గురువుగారు నాదొక సందేహం ఉన్నది,
ఏది అడుగుము నాయనా.
తెలుపుతాను గురువర్య.
అట్లే సిరియాల.
దేవుడు దైవం బటనుతో తెలుపుచుందురు మీరలెవుడో, దేవుడు దేవుడు దైవం బటనుతో తెలుపుచుందురు మీరలెవుడో, దేవుడు దైవం బటనుతో తెలుపుచుందురు ఎచట నుండును ఏమి చేయును ఎరుక చేయుము గురువరా, పరమ శుభకరా. ఎచట నుండును ఏమి చేయును ఎరుక చేయుము గురువరా, పరమ శుభకరా. గురువర్య,
బాలక,
మీరు ఎప్పుడు ఆ భగవంతుని గురించే చెప్తుంటారు కదా, భగవంతుడు ఎచ్చట ఉంటాడో ఏం చేస్తాడో ఒకసారి తెలపండి గురువర్య.
అలాగే తెలుపుదను బాల. నిర్వికార నిరంజనుండు పరమ దైవము కనిపించను. నిర్వికార నిరంజనుండు పరమ దైవము కనిపించను. విధమున పూజ చేసిన తెలియను వచ్చును. విధమున పూజ చేసిన తెలియను స్వామి వచ్చును. అండపిండ బ్రహ్మాండమంతట నిండియున్నడు భగవంతుడు. అండపిండ బ్రహ్మాండమంతట నిండియున్నడు భగవంతుడు. భక్తితో భజయింపగాను వచ్చును, దర్శనమిచ్చును. భక్తితో భజయింపగాను వచ్చును, దర్శనమిచ్చును. నాయన శ్రీయాల, ఆ భగవంతుడు అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్నాడు నాయన.
చెప్పు గురువర్య.
తగు విధమున పూజ చేసిన ఆ భగవంతుడు తప్పక కనిపిస్తాడు నాయన.
కనిపిస్తాడా
అవును బాలక.
గురువర్య?
దైవము కనిపించు మార్గము సద్గురోత్తమ తెలుపవయ్యా. దైవము దైవము కనిపించు మార్గము సద్గురోత్తమ తెలుపవయ్యా. పూజ చేయు విధానం నేర్పిడు పుణ్య పురుష తెలుపుమా, నాకే తెలుపుమా. పూజ పూజ చేయు విధానం నేర్పిడు పుణ్య పురుష తెలుపుమా, నాకే తెలుపుమా.
గురువర్య, ఆ దేవుడు కనిపించే మార్గము చెప్పండి గురువర్య.
అలాగే బాల. చిన్ని బాల
ఇక్కడ సిరియాలునికి గురువు దగ్గర వచ్చి విద్య నేర్చుకున్నామని వచ్చిండు. ఆ సమయం లోపల రెండవ శంకరుని పాత్ర చేసిన మాట లోపల హనుమాన్ కృష్ణయ్య గారు వంద రూపాయలు సమర్పించడు. కృష్ణయ్యకు ఆపదరాడని సిరియాల రూపంలో కుమారస్వామిని కోరుతున్నాము. ఇక్కడ నందయ్య పంతులు గురువు గారికి సూరం శ్రీశైల ఐదు వందల పూలమాల సమర్పించినాడు. సూరం శ్రీశైలకు ఆపద రావడని కోరుకుంటున్నాము. బసవడ కృష్ణయ్య నందయ్య పంతుకు వెనుకను సమర్పించాడు. కృష్ణయ్యకు ఆయురారోగ్యం కలగాలని కోరుకుంటున్నాము.
నాయన సిరియాల, చిన్ని బాల చిన్ని బాల తెలిపేదను సిరియాల వినుము వేళ.
చెప్పండి గురువర్య.
చిన్ని బాల తెలిపేదను సిరియాల వినుము వేళ. దీక్షతో ఆలించు పరమ రహస్యమో దేవుని మార్గమో. దీక్షతో ఆలించు పరమ రహస్యమో దేవుని మార్గమో. నాయన శ్రీయాల, ఆ భగవంతుని తెలుసుకున్న మార్గములు తొమ్మిది గలవు నాయన.
చెప్పు గురువర్య.
అంటే ఆ భగవంతుని తెలుసుకోవాలంటే, భగవంతుడు కనిపించాలంటే పూజ చేసే మార్గాలు తొమ్మిది ఉన్నాయంట.
అవును అవును స్వామి.
తొమ్మిదా గురువార్య? మరి తొమ్మిదే టైం పోవాలి, పోవాలి మొక్కాలి. అది మొక్కటప్పుడు ఎక్కడ ఉంటుంది? ఇంటికాడ అయిందో ఇంటికాడ అయిందో ముఖం అంటే కానీ చేతులు మాత్రం ఇంటికి ఉంటాయి, మనసు మాత్రం ఇంట్లో ఉంటుంది.
నమ్మకుర్తి కృష్ణ ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాలి.
తొమ్మిది ఉన్నాయంటున్నావు, తొమ్మిది ఏమో చెప్పు.
నాయన సిరియాల, అందులో మొట్టమొదటి తెలిపాను నేను నాయన.
చెప్పండి గురువర్య.
హరిచన ఎన్నట్టిదది మొట్టమొదటి మార్గము చిన్ని బాల విశాల. హరిచన ఎన్నట్టిదది మొట్టమొదటి మార్గము చిన్ని బాల సిరియాల. ఆరాధన ఎనునదియే ఆ రెండవ మార్గము చిన్ని బాల సిరియాల. ఆరాధన ఎనునదియే ఆ రెండవ మార్గము నాయన సిరియాల, అర్చన అనగా చేతుల మీదుగా ఆ భగవంతునకు నైవేద్యం ఇచ్చుట నాయన. ఇక ఆరాధన అనగా భక్తి పూర్వకముగా ఆ భగవంతుని మన మదిలో ధ్యానించుట నాయన. ఇక మూడవ మార్గము తెలిపాను నాయన. మూడవ మార్గం వే మూగ జనులు చేయుట ఇన్ని సిరియాల. మూడవ మార్గం వే మూగ జనులు చేయుట ఇల్లా సిరియాల. భజన ఎన్నట్టిదది భగవంతుని మార్గము ఇన్ని గోలా సిరియాల. భజన ఎన్నట్టిదది భగవంతుని మార్గము ఇన్ని గోలా సిరియాల. నాయన సిరియాల, భజన అనగా మానవులంతా కలిసి ఆ భగవంతుని నామం పలుకుటే భజన నాయన.
చెప్పు గురువర్య.
ఇక నాలుగో మా నాలుగో మార్గం తెలిపేదను విను నాయన.
చెప్పండి గురువర్య.
పరమాన్న భారతమ్మ ఇక్కడ సిరియాడు విద్య నేర్పేటప్పుడు పంతులకు భారతమ్మ వంద రూపాయలు ఉంటుంది. భారతమ్మ బాబు రాకుండా శంకరుడు తోడుగా ఉండాలని కోరుతున్నాము.
నాయన సిరియాల, నాలుగో మార్గం తెలిపేది విను నాయన. కీర్తన అన్నట్టిదది నాలుగవ మార్గము చిన్ని బాల సిరియాల. కీర్తన అన్నట్టిదది నాలుగవ మార్గము చిన్ని బాల సిరియాల. తర్పణమన్నట్టిదది ఐదవ మార్గము చిన్ని బాల యాల. తర్పణమన్నట్టిదది ఐదవ మార్గము చిన్ని బాల సిరియాల. నాయన సిరియాల, కీర్తన కీర్తన అనగా ఏదైనా ఒక సంగీత సాధనం తీసుకొని ఒంటరిగా కూర్చొని రాగయుక్తముగా పాటలు పాడుటే కీర్తన నాయన. ఇక తర్పణం అనగా పూజా ద్రవ్యములు తిను పదార్థములు తీసుకొని దేవుని గుడికి వెళ్ళి ఆ దేవునికి నైవేద్యం ఇచ్చుటే తర్పణము నాయన. ఇక ఆరో మార్గము తెలిపేదను వినుము నాయన. ఆత్మ నివేదనునదియే ఆరోవ మార్గము చిన్ని బాల సిరియాల. ఆత్మ నివేదనునదియే ఆరోవ మార్గము చిన్ని బాల సిరియాల.
ధ్యానము అన్నట్టిదది ఏడవ మార్గము నీవాల సిరియాల. ధ్యానము అన్నట్టిదది ఏడవ మార్గము నివాల సిరియాల. నాయన సిరియాల, ఆత్మ నివేదన అనగా ఆ భగవంతుని మన ఆత్మలో ధ్యానించుటే ఆత్మ నివేదన నాయన.
చెప్పు బాబయ్య,
ఇక ధ్యానం చేటే అది ఏడవ మార్గం నాయన. ఇక ఎనిమిదవ మార్గము తెలిపేదను విను నాయన.
చెప్పు బాబయ్య.
స్మరణ అన్నట్టిదది ఎనిమిదవ మార్గము నివాల మిత్రులారా. స్మరణ అన్నట్టిదది ఎనిమిదవ మార్గము నివాల మిత్రులారా. శ్రవణ అన్నట్టిదది తొమ్మిదవ మార్గము నివాల మిత్రులారా. శ్రవణ అన్నట్టిదది తొమ్మిదవ మార్గము నివాల మిత్రులారా.
నాయన శ్రీయాల, స్మరణం అనగా ఆ భగవంతుని నామము మన ఆత్మ మదిలో స్మరించుడే స్మరణమునైనా. ఇక శ్రవణం అనగా ఆ భగవంతుని నామమును మన చెవుల ద్వారా వినుటయే శ్రవణమునైనా.
చేపించినావా?
ఈ విధముగా ఆ భగవంతుని తెలుసుకుని మార్గములు తొమ్మిది గలవు నాయన.
మొన్న కట్ అయినా ఏముంది, కొత్త వీడియో ఇచ్చిన.
గురువర్య, తొమ్మిది మార్గాలు ఉన్నాయి మొత్తం.
దాంట్లో ఆప్షన్ ఉన్నది.
అవును అవును
శ్రవణము, ఆత్మ నివేదన, ధ్యానము, ఇవన్నీ మొత్తం ఏడు మార్గాలు.
మనం కొత్త తీసుకొచ్చినాం కదా,
ఏడు మార్గాల్లో చేస్తేనే ఆ భగవంతుని పూజ తప్పకుండా మనకు లోపలనే
తొమ్మిది మన
ఆప్షన్
కనిపిస్తాడు కనిపిస్తాడు.
కనిపిస్తా కని అవు కనిపిస్తాడు.
చూపించిన.
గురువర్య, గురువర్య, నువ్వు చెప్పిన విషయం చాలా గొప్పయి.
బాలా,
ఇక పోయి వస్తాను.
మంచిది నాయనా, వెళ్ళిరమ్ము.
ఇక మైకులు ఇవ్వాలి తప్పదు.